కబ్జా పెట్టి వాళ్ళు ఏం చేసే బోర్లు వేసారు, నా పట్టా భూములో పోనిస్తలేరు.
ఎక్కడి నుంచి వచ్చినావు, ఏంటిది కథ?
palakurthi మండలం మాదే, ముత్తారం గ్రామం, జిల్లా జనగాం, ఇది మాదే. అయితే అక్కడ ఇప్పుడు 4 నెలలు జూన్ 1వ తారీఖు నుంచి వెళ్ళి నేను తిరుగుతాను. ఎవ్వరు కూడా ఏ పైసలు ఇదే తిందాం అనేటోళ్ళే కానీ పని చేసేటోళ్ళు లేరు. అది దయచేసి ఈ వరకు సీఎం ఆఫీస్ కాడ వచ్చిన దరఖాస్తు ఇచ్చిన అయిద్ది అనుకున్నా, కాలే. మళ్ళీ పోయి అక్కడ ఇచ్చిన, అక్కడ కాలే. ఎంఆర్ ఆఫీస్ ఇచ్చిన, కలెక్టర్ ఆఫీసులు ఇచ్చిన, అన్ని దిక్కులు ఇచ్చిన, ఎక్కడ గింత కూడా వాళ్ళు మెసిల్తలేరు. ప్రాసెస్లు ఉందంటారు. ఏమనంటే ప్రాసెస్ ఎన్ని రోజులు నడుతుంది, ప్రాసెస్ ఎన్ని రోజులు అవుతుంది? 4 నెలలు పడుతుందా, 6 నెలలు పడుతుందా, 2 ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు కాగితం ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు 2 ఏళ్ళ కిందనే కంప్లీట్ ఇచ్చిన, అయినా వాళ్ళు పట్టించుకోరు, వీళ్ళు పట్టించుకోరు. ఏం చేయాలి? లేకపోతే ఇక సద్దామంటే నేను సావను. ఎందుకంటే బతికుండి పోరాడాలి కానీ సచ్చి పోరాడడం నా నుంచి కాదు. నాకు 3 పిల్లలు, నేను వాళ్ళకు ఇంతో అంతో ఉండి పోరాటం చేసి నాది సాధించుకోవాలనేది నా ఆలోచన సార్.
ఎన్నేళ్ళ కాంచి పోరాటం చేస్తాను నువ్వు?
3 అంటే ఇప్పుడు 4 నెలల సంచాలి. అంతకుముందు ఉత్తుతున్నది ఏది అందరికీ దరఖాస్తులు పెట్టి ఆడ ఈడ దరఖాస్తులు పెట్టి తిరిగిన, కానీ ఇలాంటిది మీడియా ముంగడికి అక్కడ ఇక్కడ రాలేదు. ఎందుకంటే నాకు వచ్చేంత తెలివి కూడా లేదు. మామూలుగా నేను హైదరాబాద్లో ఆటో నడుపుకుంటా, ఊళ్ళో పోతే వ్యవసాయం, అది అక్కడ ఊళ్ళో కవులకి ఇచ్చి వచ్చిన.
నువ్వు జనగాం కలెక్టర్ని కలిసినావా మరి?
కలిసిన సార్, కలిసిన ఆయనకు రిప్రజెంట్ ఇచ్చిన, ఆయనకు ఇచ్చిన పేపర్ కూడా ఉంది, ఆయనకి ఇచ్చింది ఉంది, ఎంఆర్ఓకి ఇచ్చిన పేపర్ ఉంది, ఆర్డీఓకి ఇచ్చిన పేపర్ ఉంది, అందరికి ఇచ్చిన. కానీ ఆయన అవుతుంది అంటారు. ఎంఆర్ఓ దగ్గర పోతే ప్రాసెస్లు ఉందయా, ప్రాసెస్ ఇప్పుడు ఈడికి వస్తే కూడా అది ప్రాసెస్లో పెట్టారు. ఆ ప్రాసెస్ ఎన్ని ఏళ్ళు నడుతుంది, 6 నెలలు నడుతుందా, ఏడాది నడుతుందా, ఎన్ని రోజులు నడుతుంది అనేది నేను ఇగో ఈ దారుణ నిరసన తెలుపుదామని ఈ బ్యానర్ కట్టుకొని వచ్చిన.
ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే కలిస్తే ఏమని సమాధానం చెప్తాం మరి?
ఆ స్థానిక ఎమ్మెల్యే నా గలనే కలవది, ఆమె దగ్గర నన్ను పోనిచ్చేటోడే లేడు.
ఎవరు?
yashaswini reddy మాకు 20 డయాకర్ ఉన్నప్పుడు రోడ్ శాంక్షన్ చేసిండు, ఈ మేడం ఆపేసింది.
ఎందుకో
ఎందుకంటే ఇక అదంతా ఇక ఏం చెప్తాం మేము, మాలాంటి వాళ్ళు చెప్తే బతకలేము. అట్లా ఆ ఊళ్ళో ఉన్న congress వాళ్ళు ఆ రోడ్డు మంచిప్పుల నుంచి వెళ్ళి ముత్తారానికి రోడ్డు అప్పుడు వెనకట నేను వ్యవసాయం చేసినప్పుడు బాట ఉండే, ఆ రోడ్డు పోసుకో వస్తా అంటే వాళ్ళు ఏ నా పట్టా భూమి అని వాళ్ళు ఆపేశారు. అరే పట్టాదైతే నీది, నాకు కూడా ఉందిరా పట్టా అంటే మా అన్నల దగ్గర కొనే వాళ్ళు చెర్లబోయే ఒర్రెను వాళ్ళు ఇది చేశారు. ఏం చేయాలి, ఏ ఎవరికి చెప్పుకున్నా కూడా ఏం చేస్తలేరు.
ఏంది మరి ఇప్పుడు నువ్వు ఏం చేద్దామని ఇక్కడికి మళ్ళా
ఏం లేదు, ఇదే ధర్నా చేసి ఇక ఎవ్వరు న్యాయం చేయకపోతే తర్వాత నేను చేసేది ఇక చెప్పా. ఎందుకంటే ఇప్పుడు చెప్పి చేస్తే అది కాదు. ఇక అవసరం అనుకుంటే పానం తీసుకుని కూడా, లేకపోతే ఓ ఎంఆర్ఓ ఆఫీసులన్నా పెట్రోల్ పోసి తలగబెట్టడం ఏదో ఒకటి చేస్తాను నేను.
ఎంఆర్ఓ తల పెడతావా?
ఎంఆర్ఓ ఆఫీసును ఏముంది, 2 లీటర్ల పెట్రోల్ పోతే కథం అవుతుంది.
ఆఫీస్ తల పెడతావా?
మరి నా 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 ప్రాణం మీదకి వచ్చినప్పుడు మాత్రం నేను ఊరుకుంటానా?
మరి అధికారుల మీద వస్తుంది పెట్రోల్ పోతా.
అదిగా చేయాలిగా, అధికారం అన్నోడు జీతం తీసుకున్నోడు చేయాలి కదా. జీతం తీసుకుని పుణ్యానికి తీసుకుంటాను, జీతం తీసుకొని పని చేయొద్దు. ఆ చెరువు చికం కబ్జా పెట్టకపోతే కబ్జా పెట్టలేదురా భయ్ అని చెప్పాలి నాకు. లేకపోతే పెడితే పెట్టినట్టు నాకు రిపోర్ట్ అని ఇవ్వాలి, ఏదన్నా ఒకటి ఇవ్వాలి కదా.
ఇయ్యాలి.
ఇవ్వకుండా వాడిని ముట్టి కింద పెట్టుకొని తాస్కారం చేస్తే నేనేం చేయాలి? ఆస్త రాదు. 4 నెలల సంచాలి నేను హైదరాబాద్ స్కూల్ పిల్లలు తోలుకుంటా. ఏం చేయాలి? ఆడికి తిరుగుడే తిరుగు, రమ్మన్నప్పుడల్లా పోడు, రమ్మన్నప్పుడల్లా ఒక 10 సార్లు పోవచ్చు.
ఎందుకే గంత కోపం వస్తుంది అధికారుల మీద ఎందుకు నీకు?
అంటే పని చేస్తే రాదు, పని చేస్తే వస్తుంది. నీ మీద వస్తుందా? ఇప్పుడు నాకు నీ మీద వస్తుందా? పని చేయని మీద రాదా మరి? మరి కానీ నన్ను కోపం వస్తుంది అంటావు. బాగా జాగ్రత్తగా మేమన్నా ఏమన్నా నీకేమన్నా ఉత్తిగా అడిగితే అక్కడ చెరువు కబ్జా పెట్టిండా పెట్టలేదా? పెడితే పెట్టిండా అని చెప్పు, లేదంటే ఊకో, పెట్టలేదు రా అని చెప్పు. అదన్నా నీకు వాళ్ళని దున్నుకున్నట్టు పోతాడు. నా చెలక కింద నేను దున్నుకుంటా. నాకు కూడా చెరువు అంచుకొని ఉన్నది, అందుకని అది చెరువు మ్యాప్ తీసుకుని వచ్చిన. అది చెరువు మ్యాపే. దయచేసి ఇది అతి ఉన్నత ముఖ్యమంత్రిని కలవాలని నేను వచ్చిన. ముఖ్యమంత్రిని కలవాలి.
ఏమంటారు ఇక్కడ పోలీసులు ఇక్కడ దొరకాలి.
పోలీసు వాళ్ళు పోనితలేరు. పోలీసు వాళ్ళు ఇప్పుడు మేము కూడా కలెక్టర్ని కల్పిస్తా అన్నాడు, మళ్ళా కాగితం రాసుకురాపు. నా కాగితం రాసుకోవస్తే నేను అన్నా కాగితం రాసుకొని వస్తే నేను గిట్టుంటానా?
ఇప్పుడు ఈయన కూర్చుంటావు మరి ఇప్పుడు?
దయచేసి నాకు ఈయన కూర్చుంటా. బట్టి విక్రమార్కం కలవాలి నాకు. బట్టి మిరక డిప్యూటీ సీఎం సార్ను కలవాలి. కలిసినాకనే ఏం చేయాలి పోతా, అంతే.
అంతే, అప్పటి వరకు లేవు ఇక్కడ.
లేవా వినవా? దయచేసి మీ మీడియా మిత్రులకు అందరికీ ఇది ఈ నిరసన ముఖ్యమంత్రి దాకా పోవాలి, ముఖ్యమంత్రి దాకా పోవాలి, మన భట్టి విక్రమార్క సార్ దాకా పోవాలి.
Okay okay
వినవా? దయచేసి మీరు జర కొంచెం అక్కడికి పోయేటట్టు హెల్ప్ చేయండి, హెల్ప్ చేయండి. ఇంతకుముందు నేను మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా.
right.
వినవా? దయచేసి చేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.